MyTV Telugu ఛానల్కి స్వాగతం.
నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషా. మదనపల్లె నియోజకవర్గ ప్రజలకు ఆ భగవంతుని ఆశీస్సులతో ఈ కొత్త సంవత్సరంలో కోరిన కోరికలు నెరవేరి సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మదనపల్లె నియోజకవర్గ ప్రజలకు, పత్రికా విలేకరులకు, మిత్రులకు మరియు శ్రేయోభిలాషులకు అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన మాజీ శాసనసభ్యులు, తెలుగుదేశం నాయకులు షాజహాన్ బాషా.
ప్రతి ఒక్కరికి నమస్కారాలు. మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ, అక్కలకు, చెల్లెళ్లకు, తమ్ముళ్లకు, అన్నలకు, రైతులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year. ఈ వచ్చే సంవత్సరం మీ ఇళ్ళల్లో, మీ కుటుంబాల్లో వెలుగు నింపుతూ అన్ని విధాలుగా మీరు ముందుకు నడవాలా, మీ జీవితాల్లో వెలుగు ఉండాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
న్యూస్ ఇంతటితో సమాప్తం. చూస్తుండండి మైటీవీ తెలుగు ఛానల్.